Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి నార్త్ ఫేసింగ్ నూట యాభై గజాల ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము రెడీ టు కన్స్ట్రక్షన్ కోసం. ఇది వచ్చేసి Vinayaka Hills colony, road number ఫోర్లో ఉంటుంది. Turkayamjal, Turkayamjal municipality, Hayathnagar mandal, Ranga Reddy district, Hyderabad లొకేషన్లో ఉంటుందండి. ఈ ప్లాటు ఫ్రంట్లో మనకు ముప్పై ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ప్లాటు డైమెన్షన్ చూసుకుంటే రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఇరవై ఏడు ఇరవై ఏడు ఉంటుంది, డెప్త్లో యాభై ఉంటుంది. ఈ పక్కన ఇల్లు కనిపిస్తుంది కదా, జీ ప్లస్ వన్ బిల్డింగు. ఆ బిల్డింగ్ ఆనుకొని ఉన్న ప్లాటే ఇప్పుడు మనం తీసుకొచ్చిన ప్లాటు నార్త్ ఫేసింగ్. ఇమీడియట్గా మనం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇండ్లు ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్న ఏరియా ఇది. ఈ బిల్డింగ్ పక్కన ఆనుకొని ఉన్న బిట్టు మనది అనమాట, సేల్కి తీసుకొచ్చింది. వెనక కడీలు ఇల్లు ఎంత ఉందో డెప్త్ అంతవరకు వస్తుంది. రోడ్ నెంబర్ ఫోర్లో ఉంటుంది. ఇక్కడ కడీలు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ అక్కడ వరకు ప్లాట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నార్త్ ఫేస్ నూట యాభై గజాలు, road number four, Vinayaka Hills, Turkayamjal municipality, ఇరవై ఏడు యాభై సైజులో ఉంటుంది. థర్టీ ఫీట్ రోడ్ అవైలబుల్గా ఉంది. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి నలభై ఐదు వేలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. Crystal clear title and crystal clear property, crystal clear documents ఉన్నాయి. డాక్యుమెంట్ పరంగా ఎలాంటి ఇబ్బంది లేదు, ఓకేనా. వీధి పోట్లు కానీ ఏ ఏం లేవు అని. ముప్పై ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఓకే, ప్రైజు నలభై ఐదు వేలు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మన వీడియోలను చూడవచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్లో, రిలే రిలేటివ్స్లో ఎవరైనా ల్యాండ్స్ కోసం కానీ, ప్లాట్స్ కోసం కానీ, హౌసెస్ గురించి ఎంక్వైరీ చేస్తే వాళ్ళకి షేర్ చేయండి. Thank you thank you for watching this video.